శారీ ఇది కాంబినేషన్ బాగుంది. ఇంతవరకు అయితే నేను నైట్ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అలంకరణ అయితే పూర్తయిపోతుంది. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సో ఇవాళ వాయనానికి గాజులు ఇచ్చేసి. Hello everyone, welcome to Sam creative ideas. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సో ఇవాళ అయితే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. చూసారు కదా అమ్మవారు ఎంత చక్కగా నిండుగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి, మంచిగా అనిపించింది అలంకరణ అంతా. సో అమ్మవారికి అయితే గ్రీన్ కలర్ బాగుంటుంది అనేసి ఈసారి అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే శారీ తీసుకున్నాం అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ గణపతి పూజ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా వాయనాలు ఇవ్వాలి కాబట్టి వాయనాలకు సంబంధించిన బ్లౌజ్ పీసులు, ఇంకా ఫ్రూట్స్, గాజులు అన్నీ అయితే ఇక్కడే పెట్టేశాను అనమాట. కింద అయితే బట్టలు పెట్టుకున్నాను. చక్కగా అయితే అమ్మవారి పూజ అయిపోయిందండి. ఇప్పుడైతే 11 అయింది టైము. సో 11 లోపు అయితే కంప్లీట్ చేసేద్దాం అనుకున్నాను. మొత్తానికి అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే అందరినీ ముత్తైదులను అయితే వాయనానికి అయితే పిలవాలి. సో ఇక్కడైతే మార్నింగ్ టైంలోనే వాయనాలు ఇస్తారనమాట. ఇంకా నేను కూడా నన్ను పిలిచారు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళని ఇంటికి తీసుకొని వచ్చి ఇక్కడైతే మంచిగా అయితే వాయనాలు ఇచ్చుకోవాలన్నమాట. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటేనే ఆడవాళ్ళకి మంచిగా పండగ సందడిలాగా ఉంటుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇంక ఇలా అమ్మవారి అలంకరణ ఎలా ఉందో కామెంట్ కూడా చేసి చెప్పండి ఎలా ఉంది అనేసి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇంకా వ్రతం ముందు రోజైతే మనకి చాలా పనులు ఉంటాయిగా, మరి ఏమేం చేశానో చూసేసేయండి. వరలక్ష్మి వ్రతం అయితే బయట షాప్కి వెళ్ళి చూస్తే పూలు ఎంత కాస్ట్ ఉన్నాయంటే ఒక మూర వచ్చేసి 100 రూపీస్ ఉందన్నమాట మల్లెపూలు. యాజ్ యూజువల్గా ఎప్పుడైతే కొంటనే ఉంటాను, బట్ ఈసారి ఏంటంటే మా చెట్టుకే పూలు పూస్తున్నాయి. ఇక్కడ చూసారు కదా సెంటు మల్లె. సో ఆల్మోస్ట్ ఆల్ నాకైతే 2 మూరల దాకా వస్తాయన్నమాట. అన్ని మొగ్గలు ఉన్నాయి, పెంచుతున్నా. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇప్పుడు సాయంత్రం 5:30 అలా అయింది, ఇప్పుడు మొగ్గల్లాగా ఉంటాయి ఈ టైంలో. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం ఇచ్చుతాయి అన్నమాట, మొత్తం చెట్టు నిండా పూలు అయిపోతాయి. సో ఇంక ఈసారి మన చెట్టుకు పూలు ఉన్నాయి అనేసి నేనైతే పూలు కొనుక్కోలేదు, ఈ పూలే పెట్టుకుందాం రేపు వరలక్ష్మి వ్రతం అనేసి. లోపల లోపల ఉన్నాయి. రోజు ఏం కట్ చేయను, ఎందుకంటే చెట్టుకుంటే అందంగా ఉంటాయి కదా. రేపు పండగ కాబట్టి ఇప్పుడు కోస్తున్నా అనమాట పూలని. అన్ని పూలే చూడండి, మొగ్గలు ఫుల్గా ఉన్నాయి. సో మన చెట్టుకు పూసిన పూలని నేనే మాల కట్టుకుంటున్నాను చూడండి ఎన్ని అయినా. ఆల్మోస్ట్ ఒక 2 మూరలు అయితే వెళ్తాయి.
పైనే కట్టేసుకుంటున్నా, ఇంకా పని అయిపోతుంది, కిందకు పోతే లేట్ అయిపోద్ది అనేసి.
సో ఇంకా పండగలు మొదలయ్యాయంటే మనకైతే ముందు రోజు నుంచి అయితే చాలా పనులు ఉంటాయి కదా. ముందు పూలు తెచ్చుకోవడం కాంచి మాలలు కట్టుకోవాలి, ఇంకా ఇంట్లో ఇల్లు క్లీనింగ్ పని అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా గుమ్మానికి వేయడానికి అయితే బంతి పూలు అయితే తీసుకొచ్చాం. పూల కాస్ట్ అయితే విపరీతంగా ఉందండి. మనకి మామూలుగా బంతి పూలు కిలో ఇదివరకు అయితే 100 రూపీస్కి అమ్మేది, ఈసారి అయితే ఇప్పుడు 200 రూపీస్ అనమాట. అయినా మనం గుమ్మం అందంగా ఉండాలంటే ఖచ్చితంగా మామిడాకులతో పాటు ఇలా బంతి పూలను అయితే కట్టాల్సిందే కదా. సో ఇక్కడ నేను మా సిస్టర్ కలిసి బంతి పూలు తెచ్చుకొని ఈ విధంగా అయితే కుచ్చుతున్నాం అనమాట. ఇంకా పక్కనైతే మా వాడైతే జోక్స్ వేస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా ఇంకా నైట్ అంతా మళ్ళీ ఒకసారి ఇల్లు క్లీన్ చేసేసుకొని నేను స్నానం చేసుకొని ఇంకా నైట్ దేవుడికి చీర కట్టుకుందాం అనేసి రెడీ చేస్తున్నాను. ఇలా బ్యాక్గ్రౌండ్ అయితే ఒక పట్టు శారీ అయితే బ్యాక్గ్రౌండ్కి వేసేసాను అనమాట. సో ఇంకా మార్నింగే మనం ఇలా రెడీ చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇంకా నైట్ అప్పుడు టైం వచ్చేసి 11 అలా అవుతుందన్నమాట. ఆ టైంలో ఇంకా నేనైతే శారీ అయితే కడుతున్నాను. ఇక్కడ అమ్మవారికి అయితే నేను ఈ చీర తెచ్చాను. అండ్ గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో కలర్ అనేది కొంచెం బ్రైట్గా ఉంటే అమ్మవారికి బాగుంటుంది. అండ్ గ్రీన్ కూడా, రెడ్ కానీ గ్రీన్ కానీ అలా అయితే బాగుంటుంది అనేసి ఆ కలర్ కాంబినేషన్లో శారీ అయితే తెచ్చుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, అమ్మవారికి శారీ కట్టడానికి బిందెలను అయితే రెడీగా పెట్టుకున్నాను. బిందెలతో పాటు కుండ కింద పెట్టే స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్ కూడా తెచ్చుకున్నాను. స్టాండ్ ఎందుకు తెచ్చానంటే మనకి స్టాండ్ పైన బిందె పెట్టడం వల్ల సో కుర్చీలు అనేది వెడల్పుగా వస్తాయనేసి ఈసారి స్టాండ్ పైన బిందె పెడదాం అనుకుంటున్నాను. ఇంకా శారీని అయితే మొత్తానికి ఓపెన్ చేసేసి ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. సో నేను ఎప్పుడైనా పొడవుగా కట్టను అనమాట. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసి కట్టుకుంటే మనకి అమ్మవారికి శారీ కుర్చీలు అనేది ఎక్కువగా వచ్చి మందంగా ఉంటుంది అనమాట. సో ఆ విధంగానే ఎప్పుడైనా ఫోల్డ్ చేస్తాను. సో ఇంకా అలా జిగ్జాగ్ టైప్లో అయితే ఈ విధంగా కుర్చీలు మొత్తానికి అయితే వేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా తర్వాత లాస్ట్కి వచ్చేసరికి మనకి చీర కొంగు ఉంటుంది కదా, మరి పైట ఉంటుంది కదా, సేమ్ మనం పైట ఎలా వేస్తామో అదే విధంగా పైటకి కుచ్చిల్లాగా పోసేసుకోవాలన్నమాట. అమ్మవారికి శారీ కట్టేటప్పుడు చాలా విధాలుగా కట్టొచ్చు. ఇక్కడ చూసారు కదా, శారీ మొత్తానికి కుచ్చిళ్ళు వేసేసుకొని బిందె లోపల పెట్టుకొని పైనుంచి మనం బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట వేరే బిందెకి. అలా కాకుండా హాఫ్ పార్ట్ వరకు ఈ విధంగా కుచ్చిళ్ళు వేసుకొని రిమైనింగ్ పార్ట్ వచ్చేసి పైటలాగా పెట్టేసుకొని సేమ్ మనం ఎలా శారీ కట్టుకుంటామో అదే విధంగా అమ్మవారికి అయితే శారీ కట్టొచ్చు అనమాట. నేను లాస్ట్ టైం మొత్తం శారీని అయితే కుచ్చిళ్ళు వేసుకొని పైనుంచి బ్లౌజ్ పీస్ పెట్టాను. ఈసారి అలా కాకుండా మొత్తం టోటల్ శారీతోనే అమ్మవారిని అయితే డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ పార్ట్ వరకు కుచ్చిళ్ళు వేసుకున్నాను, ఇంకా రిమైనింగ్ అయితే పైటలాగా వేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా బిందె ఉంటుంది కదండి మనకి, నేను బిందెని స్టాండ్ పైన అయితే పెట్టాను అనమాట. ఇంకా ఆ స్టాండ్ మీద బిందె జారకుండా ఉండడానికి ఒక షాల్ని అయితే ఆ స్టాండ్కి దానికైతే చుట్టేసాను అనమాట లోపల సైడు. తర్వాత ఇంకా ఈ కుర్చీలను అయితే మంచిగా బిందె లోపలికైతే పెట్టేసేసి ఇంకా పైనుంచి ఇంకొక బిందెలో అయితే రైసు, పసుపు, కుంకుమ అన్నీ వేసేసుకొని అమ్మవారికి కొంచెం దండం పెట్టుకొనేసి ఇంకా ఈ విధంగా అయితే సేమ్ మనం పైట ఎలా వేస్తామో అదే విధంగా బ్యాక్ సైడ్ నుంచి ఇలా తిప్పుకొనేసి ఇంకా పైన ఉన్న బిందెకైతే ఈ విధంగా పైట వేసేసాను. తర్వాత ఇంకా పైనుంచి మళ్ళీ క్రాస్ మార్క్ లాగా ఈ విధంగా అయితే పైటను కూడా తిప్పాను అనమాట. రెండు సైడ్లు రెండు హ్యాండ్స్కి కవర్ అయ్యేటట్లు అనమాట, ఒక బ్లౌజ్ వేసుకున్నట్లు ఉంటుంది. సో ఈసారి అయితే నాకు అమ్మవారికి శారీ కట్టడం చాలా బాగా కుదిరిందండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా వడ్డానం ఇవన్నీ పెట్టే దగ్గర అయితే క్లిప్ మిస్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా అయితే అమ్మవారి లుక్ అయితే రెడీ అయిపోయింది. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇంకా నేను అప్పుడు అమ్మవారికి అయితే ఫేస్ పెట్టలేదు, ఎందుకంటే మార్నింగే పెట్టాలి అనేసి జస్ట్ అయితే వడ్డానం అలా నెక్ దగ్గర అయితే ఒక చైన్ అయితే పెట్టేశాను అనమాట. ఎందుకు అంటే వడ్డానం ఇవన్నీ పెట్టడం వల్ల శారీ అనేది చక్కగా అలానే ఉండిపోద్ది అనమాట, స్టిఫ్గా ఉంటుంది. దానికోసం అలా వడ్డానం పెట్టేశాను. ఇంకా చుట్టూ క్లిప్స్ కూడా అలానే ఉంచేసాను, ఇంకా మార్నింగ్ తీద్దాము అనేసి. ఇంకా మిగిలిపోయిన బ్లౌజ్ పీస్ ఉంది కదండి, ఆ బ్లౌజ్ పీస్ని అయితే మంచిగా కుచ్చిల్లాగా వేసేసుకొని ఇంకా వెనక సైడ్ పెట్టుకున్నాను అనమాట. మొత్తం టోటల్గా మనకి ఎక్కడ ఏమీ కనిపించకుండా ఉండడానికి ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే బ్లౌజ్ పీస్ని కూడా కుచ్చిళ్ళు వేసుకొని పెట్టుకున్నాను. సో ఇంక ఈసారి అమ్మవారు అయితే చాలా అంటే చాలా చక్కగా అనిపించింది. నైట్ అయితే ఎంతసేపు చూసుకున్నానో, ఎప్పుడెప్పుడు మార్నింగ్ అవుతుందా, అమ్మవారిని ఎప్పుడు రెడీ చేసుకుందామా అన్నట్లుందనమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
హలో అండి, మార్నింగ్ అయితే 4 o'clockకే లేసేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేయాలి కదా. ముందుగా వరలక్ష్మి వ్రతం అంటే మనకి మెయిన్ ప్రసాదాలే. సో ఇవాళ నేను ప్రసాదాల కోసం ఏమేమి రెడీ చేస్తున్నానంటే అయితే బొట్లు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసేసి పులిహారకి అయితే రైస్ ప్రిపేర్ చేస్తున్నా. పసుపు ఆయిల్ వేసేసి అయితే వండుతున్నాను అనమాట, మంచిగా పలుకు పలుకు రావడానికి. ఇక్కడ వచ్చేసి గారెలకైతే నానేసాను. యాక్చువల్గా బొబ్బర్ల పప్పు ఎప్పుడే వేస్తాను, కానీ ఈసారి బొబ్బర్ల పప్పు లేపడం వల్ల పెసరపప్పు విత్ ఇంకా పచ్చనగపప్పు వేసాను అనమాట. సో ఇట్లా కాంబినేషన్లో గారెలు చేద్దాము బాగుంటుంది అనేసి. ఇక్కడ పాయసానికి రైస్ ఇంకా సగ్గు బియ్యము, ఇక్కడైతే పాలు అయితే రెడీగా ఉన్నాయి, పాలు పొయ్యి మీద పెట్టేస్తాను. పూర్ణాల పిండి అయితే కొంచెం చేసుకున్నాను అనమాట, అదైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను. ఇంకా కొంతసేపు ఫ్రిడ్జ్లో అయితే గట్టి పడుతుంది అనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. ప్రసాదాలన్నీ అయితే టకటక ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్రెడీ టైం 5:30 అయిపోయింది కదా. దేవుడి సామాన్లన్నీ నీట్గా కడుక్కొని పెట్టాను. నైట్ ఇవి కడగడానికి నాకు చాలా టైం పట్టింది. అండ్ ఇక్కడ ఉన్న దేవుళ్ళని కూడా మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ అమ్మవారికి సంబంధించిన అయితే మొత్తం అయితే ఇక్కడే సెట్ చేసి పెట్టుకున్నాను. బ్యాంగిల్స్ వాయనానికి, ఇంకా అమ్మవారి ఫేస్ అయితే పెట్టలేదు. అన్నీ రెడీ అయిన తర్వాత ఇంకా ఫేస్ పెట్టేసి అయితే పూజ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే నేను పప్పును గ్రైండర్ చేస్తున్నా గారెలకి. చూడండి, గారెల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక పూర్ణాల పప్పు అయితే బయట పెట్టేశాను. ఇది
ఇంకా పండగలు వచ్చాయంటే చాలా అసలు మనకైతే నిద్ర ఉండదు కదండి. నేను పడుకుంది నైట్ 12:30కి అండ్ లేచింది 3:40కి అనమాట. సో ఇంకా లేవగానే తొందరగా ఫ్రెష్ అయిపోయి అమ్మవారికి అయితే ప్రసాదాలు అయితే రెడీ చేస్తాను. మనం ఎంత తొందరగా లేస్తే మనకు అంత తొందరగా పనులు అయిపోతాయి అనమాట. సో నాకు మార్నింగ్ 6:30 కల్లా అయితే అన్ని ప్రసాదాలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ చూసారు కదా, పులిహోరకి అయితే రైస్ చల్లారి పెట్టుకున్నాను, చక్కగా అయితే తాలింపు అయితే వేసుకున్నాను. పులిహోర అయితే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా కుదిరిందండి. ఇంకా దీంతో పాటు పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ రెండింటితో పాటు ఇంకా పూర్ణాలు అండ్ గారెలు కూడా చేసుకున్నాను అనమాట. ఈ పూర్ణాలు గారెలు ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో వేయలేదు, జస్ట్ అమ్మవారికి అప్పుడు పూజకి ఎన్ని కావాలో అన్ని మాత్రమే వేసుకున్నాను. తర్వాత మనం తినేటప్పుడు చేసుకోవచ్చు అనేసి కొన్ని కొన్ని మాత్రమే ఇక్కడ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పక్కనైతే మంచి శనగలు అంటారు కదా, మంచి శనగలతో చేసిన గుగ్గిలను కూడా ఉడకబెడుతున్నాను అనమాట. అవైతే కంపల్సరీగా అమ్మవారి ప్రసాదానికి అండ్ వాయనానికి అయితే ఉండాల్సిందే కదా. ఇంకా ఫైనల్గా ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అయితే అలంకరించుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా ఎంత చక్కగా ఉందో, అమ్మవారు అయితే చక్కగా కూర్చున్నట్లే అనిపిస్తుంది. ఇంకా ప్రసాదాలు కానీ వాయనాలకు తెచ్చిన ఐటమ్స్ కానీ అన్నీ తీసుకొచ్చి అయితే నేను అక్కడ టేబుల్ మీద పెడుతున్నాను అనమాట, ఏవి మర్చిపోకుండా ఉండడానికి. ఇంకా వన్ బై వన్ అయితే అక్కడ పెట్టుకుంటూ అలంకరించుకుంటా ఉన్నాను అనమాట చక్కగా అమ్మవారిని. ఇక్కడ ఒక ట్రేలో అయితే బ్యాంగిల్స్ అవి పెట్టుకున్నాను, ఇంకొక ట్రేలో అయితే బ్లౌజ్ పీసులు వాయనానికి ఇవ్వడానికి, అవన్నీ ఇంకా అన్ని వన్ బై వన్ పూజకు సంబంధించినవన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా అమ్మవారికి ముందైతే ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకొని దానిపైన రెండు తమలపాకులు పెట్టి ఇక్కడ పసుపు ముద్దనైతే రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా యాక్చువల్గా పూజ టైమింగ్స్ అనేది 2-3 రకాల టైమింగ్స్ అయితే చెప్పారు. మేమైతే 9 o'clock అయితే పూజనైతే స్టార్ట్ చేసాం అనమాట. 9 to 10:22 వరకు కూడా పూజ చేసుకోవచ్చు అంటే ఇంకా ఆ టైం వరకల్లా మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ ఫ్రెష్ అవ్వాలి కాబట్టి ఆ టైం అయితే పట్టిందనమాట. సో ఇంకా ఆ లోపు నాకు అమ్మవారి అలంకరణ కూడా అంత టైం పట్టింది. ఇంకా మనం అన్ని డెకరేషన్ చేసుకొని చుట్టూ పెట్టుకోవాలి కదా, ప్రసాదాలు తొందరగా అయినప్పటికీ ఇంకా అమ్మవారిని డెకరేషన్ చేసుకోవడం అనేది కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా ఫేస్ అవన్నీ నేను నైట్ పెట్టలే కాబట్టి అన్ని మార్నింగ్ లేసి ఈ విధంగా సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే దీపాలు అయితే వెలిగించుకొని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది కదండి, దాన్ని చూసుకుంటా కొంతవరకు అయితే ఫాలో అవ్వకుండా నేను మా హస్బెండ్ కలిసి అయితే పూజ చేసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇంకా అమ్మవారికి అయితే మంచిగా పసుపు ముద్దను పెట్టుకొని ఒక వాయనం ఇచ్చుకున్నట్లు ఎంత చక్కగా ఉందో. సో చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఈసారి అమ్మవారు. నేను ఎప్పుడైతే కింద పెడతాను, ఈసారి కింద కాకుండా ఒక టేబుల్ మీద పెట్టాను అనమాట. సో ఇంకా ఏదో అమ్మవారు చూడండి మా ఇంటికి వచ్చి కూర్చున్నట్లే కనిపిస్తుంది, అంత అందంగా అనిపిస్తుంది అనమాట. ఎన్నిసార్లు చూసుకున్నానో నేనైతే, ఎంత చక్కగా ఉంది అమ్మవారు, ఎంత చక్కగా ఉంది అనేసి. సో ఇంకా దట్టు ఆ కలర్ కాంబినేషన్ శారీ కూడా చాలా బాగా నచ్చింది అనమాట. చాలా బ్రైట్ గా ఉండేసరికి అమ్మవారికి అయితే చాలా బాగా. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా అమ్మవారికి అయితే చక్కగా బ్యాంగిల్స్ అయితే పెడుతున్నాను అనమాట.
లుక్ వచ్చేసింది.
ఇంకా బ్యాంగిల్స్ అనేవి రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి ఇలా అయితే ఫస్ట్ బ్యాంగిల్స్ పెట్టుకున్నాను. తర్వాత అయితే చుట్టూ అయితే పూలు పెట్టుకునేసి చక్కగా ఆకు ఒక్క ఇంకా పసుపు కొమ్ములు ఉంటాయి కదా, పసుపు కొమ్ములు ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. ఖర్జూరం పండు ఇంకా ఇవన్నీ తీసుకొని వచ్చి అక్కడ అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇంకా వీటితో పాటు డబ్బులు, మన దగ్గర ఉన్న నగలు, ఇంకా చిల్లర పైసలు అన్నీ కూడా ఇక్కడ ఆ బ్లౌజ్ పీస్ మీద అయితే పెట్టుకుని అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాం అనమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్గా ఈసారి నేను చాలా ప్రశాంతంగా పూజ చేసుకుందాం అనుకున్నాను. అదేవిధంగా నేను అనుకున్నట్లే ఈసారి అయితే పూజ జరిగిందనమాట. ఇక్కడైతే గోల్డ్ చైన్ ఒకటి చిన్నది ఉంటే అక్కడైతే అమ్మవారి మీద అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ ఆకు వక్క అన్నీ అయితే చుట్టూ అయితే అక్కడ పెట్టుకున్నాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇక్కడ అయితే అమ్మవారి విగ్రహానికి అయితే గంధం రాశాను. ఇంకా నేను కూడా గంధం రాసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ లింక్ వచ్చేసి టీవీలో అయితే ఓపెన్ చేసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రత విధానం అనేసి చాలా రకాల లింక్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా పూజారులు కూడా లైవ్లో చేసే వీడియోస్ కూడా ఉన్నాయి. అదైతే ఓపెన్ చేసుకొని ఇంకా నేను మా హస్బెండ్ కలిసి అయితే ఇంక ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాం అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
ఇందీవరస్యామోహదస్థోజన లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. ఓం శచి పురందరాభ్యా నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యా నమః.
కింద
కూడా నీ గోత్రం పేరు చెప్పుకోమ్మా. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ వరలక్ష్మి వ్రతాఖ్యై శుభకర్మణి ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ అనుకోండి, అక్షతలు నమస్కారం చేయండి.
అనుగ్రహ సిద్ధ్యర్థం అస్మిన్ శ్రీ వరలక్ష్మి వ్రతాఖ్యే శుభకర్మణి ఆదౌ నిర్విఘ్న పరిసమ్య.
రెండు తీసుకోమ్మా, రెండు తీసుకోవాలి, ఒకటి పని చేయదు. భక్తులు ఎక్కువ ఉన్నారు కదా, చేత రెండు తీసుకోమ్మా. ఆ రెండు తీసుకు నమస్కారం. ఓం ఉపైతమాం దేవత కీర్తిస్య పరిమాణః వ్యాపం భూతోస్పరాశేషం కీర్తమదంతాది ఓం ఉపైతమా ఓం అభివక్రా
ఫైనల్గా అయితే పూజ పూర్తయిపోయిందండి. ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని అయితే హారతి ఇచ్చాము. ఇంకా మొత్తం టోటల్ వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేయలేదు పూజ చేసుకున్నవి, ఎందుకంటే ఇంకా పంతులు వాయిస్కి కూడా కాపీరైట్ వస్తుందా అలా అనేసి అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను అనమాట. సో ఇంకా ఫైనల్గా పూర్తయిపోయింది. ఎంత చక్కగా ఉందో చూడండి అమ్మవారు. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ఈ క్లిప్ వచ్చేసి మా చిన్నోడు తీసాడనమాట. యాక్చువల్లీ నేను స్టాండ్ పెట్టుకోలేదు ఆ రోజు. ఇంకా వాడిని కొంచెం క్లిప్ తీరా మేము ఇద్దరం కనిపించేటట్టు అంటే పర్లేదు పాపం బాగా తీశాడు నా చిన్న కొడుకు అయితే, ఎంత ముద్దుగా తీశాడో. ఫస్ట్ టైం అనమాట వాడు అట్లా వీడియో తీయడం, మంచిగా ఇద్దరిని అయితే కవర్ చేశాడు. ఇంకా ఫైనల్గా అయితే మా చిన్నోడు వచ్చి చూడండి దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాడు.
అన్ని కూడా చెప్పుకోండి.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు మా.
గోత్ర ధర్మపత్ని సమేత.
సరే ఏదో ఒక వేలు పెట్టుకోండి, పెట్టుకో.
ఈసారి మళ్ళా నేను చెప్పినట్టుగా నమస్కారం చేసి చెప్పండి.
ఏది చూపి మా బంగారం ఇటు చూడు, బొట్టు పెట్టుకో.
మమ
పట్టుకొని వచ్చాను దూరం నుంచి.
దండం పెట్టుకో.
ఇక్కడ అక్షింతలు మమ్మీ మీద నేను కూడా వేస్తాను, ఇందాక నువ్వు వేసావు కదా డాడీ అని వాడు చెప్తున్నాడు అనమాట. నాకైతే నవ్వు వచ్చింది. నీ మీద వేస్తా మమ్మీ, నీ మీద వేస్తాను అంటున్నాడు అనమాట. సరే వాడు అంటున్నాడు కాబట్టి వాడితో అయితే వేయించుకున్నాను. అలాగే ఈసారి నేను అనుకున్నట్లే చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అంటే 11 లోపే పూజ అయితే అయిపోయింది. ఇంకా దాని తర్వాత వాయనాల కోసం అనేసి మేము ఒకరికొకరు అయితే ఫోన్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఇక్కడ హైదరాబాద్లో ఎలా అంటే మార్నింగ్ పూజ అయిపోగానే వాయనాలు అయితే ఇచ్చుకుంటారనమాట ఇంకా మా సైడ్. సో అందుకే ఇంకా మార్నింగ్ అయిపోగానే ఫోన్ చేసుకొని పూజ అయిపోగానే ఫస్ట్ అయితే నేను మా అక్కని పిలిచాను అనమాట. ఇంకా అక్క అయితే ఇంటికి వచ్చింది. రాగానే దానికైతే ఫస్ట్ వాయనం అయితే ఇచ్చేసాను అనమాట. సో ఇక రాగానే ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు రాసేసి బొట్టు గంధం ఇంకా పసుపు ఇచ్చేసేసి ఇంకా వాయనం అయితే ఇచ్చాను అనమాట. ఇంకా పక్కన మా వాడైతే వీడియో తీస్తున్నాడు, వాడు ఫుల్ జోకులేస్తున్నాడు.
సినమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం, సినమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం, సినమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం. అక్షంతలు.
చీరనే మొక్కుతుందిగా.
అక్క వాయనానికి గాలి తెచ్చింది. చేతికి వేసిన అయిపోయింది చేతికి. ఏరాదు శ్రీమంతం అంత గట్టిగా మామూలుగా లూజ్గా ఉన్నాయి.
ఇప్పుడు ఫోటో తీసేసి.
మళ్ళీ ఇప్పుడు వీడియో కోసం వాయనం.
ఉట్టిగా ఫోటో వీడియో.
పుచ్చుకున్నమ్మ వాయనం.
ఇంకా నేను మా అక్క వాళ్ళ ఇంటికి వాయనానికి వెళ్ళాను అనమాట.
ఫోటో కింద.
ఇంకా అక్కడి నుంచి నేను మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి పిన్ని దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ వాయనం తీసుకొని వచ్చేసి ఇంకా మళ్ళీ వాళ్ళు మా ఇంటికి వచ్చారనమాట. ఇక్కడైతే మా పిన్ని దగ్గర అయితే నేను ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ఇంకా పిన్ని తర్వాత నాయనమ్మ అలా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చైతే వాయనాలు తీసుకున్నారు. నేను కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అయితే వాయనం తీసుకున్నాను అనమాట. వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
సినమ్మ వాయనం, సినమ్మ వాయనం.